Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఈరోజు మనము ఈ సమాజంలో ఆడవాళ్ళపై, ఎస్పెషల్లీ డాక్టర్లపై జరిగే అరాచకాన్ని న- ఆ, దానికి మనం తీవ్రంగా ఖండిస్తూ, కోల్కతాలో జరిగిన ఒక అమ్మాయి పీజీ వైద్య విద్యార్థిని పైన ఆ, ఎంత భయంకరంగా ఈ సమాజంలో అది రేప్ జరిగిందో అనేది అసలు వింటుంటేనే అసలు ఒళ్ళు గ- గగురుపాళ్ళకి గురవుతుంది. సో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, వాళ్ళకే కాదు అసలు ప్రతి సమాజంలో ఒక మహిళకి, అది చిన్నపిల్ల నుంచి any eighty years ninety years ఏదైనా స్త్రీకి మెయిన్గా మాకు ప్రొటెక్షన్ కావాలి, రక్షణ కావాలి. ఈ సమాజంలో మేము ఎలా తిరగాలి, ఎలా డ్యూటీకి వెళ్ళాలి, ఎలా పనిచేయాలి, మాకు చాలా ఇన్సెక్యూర్గా ఉంది. ఇండిపెండెంట్ ఇండియాలో ఇన్- ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఇన్సెక్యూర్గా ఉండడం దీన్ని ఇది మనకి సిగ్గుచేటుగా నేను చెప్పుకోదలుచుకుంటున్నాను. And Lakshmi health care hospital దీన్ని మొత్తం స్ట- సిబ్బందితో ఉన్నాం ఇక్కడ, వైద్యులు, సిస్టర్లు అండ్ అందరూ స్టాఫ్ ఉన్నామండి ఇక్కడ. We are protesting, మాకు న్యాయం కావాలి. మేము ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రధానమైన డిమాండ్ మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వాన్ని?
ప్రధా ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఆ, మౌని మౌమిత లాంటి ఎందరో ఆ, వైద్య విద్యార్థినులు కానీ, లేకపోతే సిస్టర్లు కానీ, నర్సులు కానీ, ఆ, ఆయమ్మలు కానీ చాలామంది ఉంటారు. అసలు రాత్రిపూట, మధ్యరాత్రి పూట మేము బ్లడ్ బ్యాంక్ వెళ్ళాలన్నా సరే, లేకపోతే ఒక వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళాలన్నా సరే, ఒక్కొక్కసారి నైట్ డ్యూటీస్లో మాకు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాము. ఆ, మేము గవర్నమెంట్ హాస్పిటల్స్లో పనిచేసి వచ్చాము కాబట్టి మాకు ఐడియా ఉందంటే ఎంత ఇన్సెక్యూర్గా ఉంటామో. ఖచ్చితంగా ఒకరిని ఒక సెక్యూరిటీని కానీ, లేకపోతే తోటి వై తోటి వైద్య విద్యార్థులను కానీ మేము తోడుగా తీసుకెళ్లే వాళ్ళము. మాకు అప్పుడు మేము స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కింద మేము ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్లో, టూ థౌజండ్ సిక్స్లో అలా స్ట్రైక్ చేసాము. మళ్ళీ చేస్తూనే ఉన్నాము, అది రిపీటెడ్గా చేస్తూనే వచ్చాము. తీ- కొన్ని రోజుల వరకు ప్రొటెక్షన్ ఉంటుంది, కానీ రెస్ట్ ఆఫ్ the time మేము ఎప్పుడూ ఇన్సెక్యూర్గానే ఉండాల్సి వస్తుంది. అసలు ఏంటి పరిస్థితి మాకు అర్థం కావట్లేదు. చెయ్యాలా వద్దా పని? Not just in the hospital, బయట నైట్ నైట్ డ్యూటీస్ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో సెక్యూరిటీ ఎలా, అసలు ఎలా పనిచేయాలి? మేము ఇంత చదువుకుంటాము, మా డే అండ్ నైట్ మా చదువుకే అయిపోతుంది, ఇంత సర్వీస్ చేస్తూ ఉంటాము, పేషెంట్స్ గురించి ట్వంటీ ఫోర్ సెవెన్ ఆలోచిస్తూ ఉంటాము. సేఫ్టీ లేనిది ఎలా పనిచేయాలి? అసలు మా సర్వీసెస్ కావాలా వద్దా? లేకపోతే మేము నార్మల్గా ఇంట్లో కూర్చుంటామండి. మళ్ళీ పాత పాతకాలానికి రివర్ట్ అయిపోతుంది మొత్తం ఇండియా. ఇండిపెండెన్స్ ఇంత ముందుకు ఎందుకు తీసుకొని వస్తున్నాం? ఇక్కడ స్త్రీకే ప్రొటెక్షన్ లేనిది మనం ఏం చేస్తున్నాము? మరి దీన్ని ఏమంటారు? దీన్ని అభివృద్ధి అంటారా?
ఈరోజు వెస్ట్ బెంగాల్లో ఏ రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రి ఒక మహిళగా ఉందో, ఏ దేశం ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్రే రమతే దేవత అని అంటాం. ఎక్కడ స్త్రీలను గౌరవించబడతారో అక్కడ దేవతలను పూజించినట్టు అవుతుంది అన్నట్టు అన్న దేశంలో స్త్రీలపై అత్యాచారం, అందులో ఏదైతే ప్రొఫెషన్ ప్రజలకు వైద్యం అందించే వృత్తిలో, ప్రజల ప్రాణాలు రక్షించే వృత్తిలో ఉన్న ఒక మహిళపై అత్యాచారం చేసి అది ఆక్రోశంగా చేసి ఈరోజు చేస్తే ఇప్పటి వరకు స్పందించకపోవడము, ఇది రేపు కాదు నార్మల్ డెత్ అని చెప్పడము, మహిళా ముఖ్యమంత్రి అయ్యి అంత చిన్న చూపు చూడడము, ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈరోజు ఎవరైతే కల్ప్రిట్ ఉన్నారో, ఎవరైతే ఈ ఘాతకానికి పాల్పడ్డ వారు ఉన్నారో ఇమీడియట్గా, అంటే ఏదో న్యాయం జరగాలంటే వేల వందల పదుల రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి న్యాయం జరగకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకునే విధంగా ప్రత్యేక కోర్టులు విధించి దీనిపై న్యాయం జరగాలి, న్యాయ విచారణ జరగాలి, ఇమీడియట్గా దోషులను శిక్షించాలని మేము డిమాండ్ చేస్తాం.
ఎనీబడి?
కోల్కతాలో జరిగిన పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్సిడెంట్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముప్పై ఒకేళ్ళండి, ముప్పై ఒకేళ్ళకి ఆ అమ్మాయికి ఆ పరిస్థితి అవసరమా? ఎంత దారుణం అది. తననే కాదు, డాక్టర్ అనే కాదు, నార్మల్గా జనరల్ పబ్లిక్ అయినా కూడా మా మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్ అలా చేసేవి అంటే డ్యూటీలు చేసే పరిస్థితులు అవన్నీ అంత సెక్యూరిటీగా సెక్యూర్గా అయితే ఉండవు. ఎస్పీఎఫ్ ఫోర్స్ గురించి మేము ఎప్పటి నుంచో కొట్లాడుతున్నాం, ఎప్పటి నుంచో, ఎప్పుడు కూడా కాదు. అలాంటిది అనేది సెక్యూరిటీ అనేది ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు అనేది లేనే లేదు. అంత దారుణంగా అంత చేయాల్సిన అవసరం ఏముంది? దానికి ఖచ్చితంగా మాకు న్యాయం కావాలి. ఇప్పుడు ఈమెకైంది, రేపు పొద్దున మనకు తెలిసిన వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి కాదని ఏంటి అంటే ఆడపిల్లల్ని డాక్టర్లు చేయొద్దా, డ్యూటీలు చేయొద్దా, ముప్పై ఆరు ముప్పై ఆరు గంటలు నలభై ఎనిమిది గంటలు డ్యూటీలు చేయొద్దా? అదే థాట్ వస్తుంది నెక్స్ట్ పేరెంట్స్కి, ఎవరికైనా సమాజంలో అదే ఇబ్బంది ఉంటుంది. సో దీనికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. స్పెషల్ కోర్ట్స్ అరేంజ్ చేయాలి, స్పెషల్ లాస్ అరేంజ్ చేయాలి. అపార్ట్ ఫ్రమ్ that మహిళలపై అత్యాచారానికి స్పెషల్గా లాస్ అరేంజ్ చేయగలిగితే, సమాజంలో భయం అనేది కలిగించగలిగితే చేయడానికి కూడా వెనకాడతారు. అంత మాత్రం మనం చేయగలమండి. ఇది గవర్నమెంట్ మేము కోరుకునేది మేజర్లీ అట్ గవర్నమెంట్ లెవెల్. మా లెవెల్లో మా హాస్పిటల్స్లో ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ ఉండి మేము సేఫ్గా పనిచేయచ్చు, ఇబ్బంది ఏం లేదు అనే నమ్మకం మాకు ఖచ్చితంగా కలిగించాలి. డాక్టర్లపై అరాచకం, స్త్రీలపై అరాచకం, మహిళలపై అరాచకం, చిన్నపిల్లలపై అరాచకం, పెద్దవాళ్లపై అరాచకం.